చాలమ్మా, చాలు, చాలు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద 10వ విడత అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాత మెరుగు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరింత మంది దాతలు ముందుకు రావాలని మా తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ద్వారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై కిసాన్. ఈరోజు 10వ విడత అన్నదాన కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మెరుగు శ్రీనివాస్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సంస్థకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ 10వ విడత సందర్భంగా విజయవంతంగా పూర్తయినందుకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. జై కిసాన్.
తీసుకో, తీసుకో.
అందరికీ నమస్కారం. నా పేరు భవాని. నేను తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలిని. ఈరోజు సోమవారం, ప్రతి సోమవారం మేము నిర్వహిస్తాము. ఇది 10వ విడత అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది, విజయవంతమైంది. దీనికి సహాయ సహకారాలు అందించిన నాగారం చంద్రపురి కాలనీ అధ్యక్షుడు మెరుగు శ్రీనివాస్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు అని మరింత ఇంకా కొంతమంది ఉంటే దాతలు ఉంటే ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందించగలరని నేను కోరుతున్నాను.
పొద్దున్నే చెప్పిన పొద్దుటూరు చూసి తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టర్ కార్యాలయం వద్ద తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 10వ విడత అన్నదాన కార్యక్రమం నిర్వహించినాం. ఈ కార్యక్రమానికి నాగారం డివిజన్ చందీశ్వర్ కాలనీ అధ్యక్షులు, బీజేపీ సీనియర్ నాయకులు మెరుగు శ్రీనివాస్ రెడ్డి గారు ఆర్థిక సాయం అందించారు. వారికి మా సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదాలు అన్న కృతజ్ఞతలు. మీరు చేసిన సహకారం వలన దాదాపు సుమారు 100 మందిని వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడమన్న మీకు మా సంస్థ నుండి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంకా కొంచెం మంది కూడా ఏంటంటే దాతలు ముందుకొచ్చి మాకు ఇదే విధంగా సహకారం కొనసాగించినట్లయితే మరికొంతమందికి కూడా అన్నదానం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఆటంకం లేకుండా ప్రతి సోమవారం ఏ విధంగా అయితే కొనసాగిస్తున్నామో మరింత మంది దాతలు ముందుకొచ్చి మాకు సహకరించినట్లయితే ఈ కార్యక్రమాన్ని యథావిధిగా ప్రతి సోమవారం కొనసాగిస్తాం. అదేవిధంగా ఇప్పుడు 100 మంది వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. దాన్ని కూడా 150, 200 మందికి కూడా అందించేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.